నమస్తే అండి. టీడీపీ సీనియర్ నేతలు ఇంకా పదవులపై ఆశ పెట్టుకుంటే మాత్రం తీవ్ర నిరాశ తప్పదు అని తెలుస్తుంది ఇప్పుడు. అయితే సీనియర్ నేతలకు ఎందుకు పదవులు రాలేదో లోకేష్ బాబు గారి మాటలతో స్పష్టమవుతుందని చెప్పవచ్చు. సీనియర్ నేతలకు గౌరవం ఇస్తా, జూనియర్లకు మాత్రం ప్రమోషన్లు అని టీడీపీ భవిష్యత్ రథసారథి లోకేష్ బాబు తేల్చి చెప్పారు. చంద్రబాబు క్యాబినెట్లో కొత్త ముఖాలకు చోటు దక్కడంతో సీనియర్లు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఇదంతా లోకేష్ కోసం తీసుకుంటున్నటువంటి ముందు జాగ్రత్తలు అని పదవులు దక్కిన ఒకరిద్దరు సీనియర్ నేతలు అంటున్నారు. అయితే రాజకీయాలలో కేవలం గౌరవం కోసమే కొనసాగుతారనేది ఉత్తమాట. పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా పదవులు కోరుకుంటారు. ఎందుకంటే పార్టీ అధికారంలో లేనప్పుడు ఈ సీనియర్ నేతలే పార్టీ గెలుపు కోసం కష్టపడినటువంటి రథసారథుల్లాగా కష్టపడ్డారు. మరి పార్టీ అధికారంలోనికి వచ్చాక కొత్త ముఖాలకు, జూనియర్లకు పదవులు ఇస్తామంటే వీరిలో తీవ్ర అసంతృప్తి వస్తుంది ఎవరికైనా కానీ తప్పనిసరిగా. కేవలం గౌరవం మాత్రమే ఇస్తా జూనియర్లను అందలం ఎక్కిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. అయితే టీడీపీ అధికారంలో ఉండటం వలన లోకేష్ బాబు గారి కామెంట్స్ పైన ఎవరూ నోరు తెరవడం లేదు. రాజకీయాలు ఎప్పుడూ స్థిరంగా ఉండవు, అధికారం మారుతుంటుంది. అధికారంలో లేని పార్టీలో ఉండటానికి లోకేష్ చెబుతున్నటువంటి ఈ జూనియర్లు సిద్ధంగా ఉండరు అప్పుడు. ఇదే టీడీపీ రానున్న రోజుల్లో ప్రతిపక్షానికి వస్తే జూనియర్లు లోకేష్ వెంట ఉండే సీన్ లేదని అంటున్నారు. ఇప్పుడు రాజకీయాల్లోకి పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు తదితరులు అంటే బాగా డబ్బున్నటువంటి వాళ్ళే వస్తున్నారు. అలాంటి వాళ్లకు లాభనష్టాలే తప్ప సిద్ధాంతాలు, నిబద్ధత, అభిమానము, మనకు పదవులు ఇచ్చారు కదా అనేటటువంటి ఏమాత్రం కూడా ఉండవు. లోకేష్కి ఇవేవీ తెలియవని అనుకోలేం. కానీ టీడీపీలో అలాగే ప్రభుత్వంలో ఆయన ఏం మాట్లాడినా వేదవాక్యే. అందుకే లోకేష్ మాటలకు టీడీపీ నాయకులు జై కొడుతున్నారు ఇప్పుడు. అయితే లోపల మాత్రం రగిలిపోతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టడానికి లోకేష్ ఎవరని సీనియర్లు తమ సన్నిహితుల వద్ద ప్రశ్నిస్తున్నారు. మరీ ముఖ్యంగా లోకేష్ కోటరీపై మహా గొప్ప పేరుంది. అందుకే సీనియర్ నేతలు మనకు ఇది కాలం కాదని అంటున్నారు. లాబీయిస్టులు డబ్బుతో పదవులు కొనుక్కునే వాళ్ళకే ప్రాధాన్యం అని సీనియర్లు నిట్టూర్పుతున్నారు ఇప్పుడు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.